Hi friends, welcome back to Deepika Talks YouTube channel. ఈరోజు నేను సింపుల్గా టేస్టీగా ఉండే బందోసలు అయితే చేశానండి. చాలా టేస్టీగా అయితే వచ్చాయన్నమాట. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఇక ఎలా చేసుకోవాలో ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం. ఇక్కడ నేనైతే సూజీ రవ్వనైతే తీసుకున్నానండి. అదేనండి మన ఉప్మా రవ్వ ఒక కప్ అయితే తీసుకొని మెత్తటి పౌడర్ అయితే మిక్సీ అయితే చేసుకోవాలన్నమాట. ఇలా చేసి పెట్టుకున్న ఈ రవ్వ పౌడర్లోకి రెండు బంగాళాదుంపలను అయితే తీసుకొని కట్ చేసుకొని వేస్తున్నానండి. ఇక్కడ నేను పెరుగు యూజ్ చేయట్లేదన్నమాట. రెండు బంగాళాదుంపలనే వేస్తున్నాను. పెద్ద సైజు అయితే ఒకటి వేసుకోండి, మీడియం సైజు చిన్న సైజు అయితే 2 3 అలా అయితే వేసుకోండి. నేనైతే రెండు బంగాళాదుంపలను అయితే ఈ విధంగా కట్ చేసుకొని అయితే మొత్తం కూడా వేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇందులోకి హాఫ్ గ్లాసు వాటర్ కూడా పోసుకొని మొత్తం కూడా మెత్తటి పేస్ట్ అయితే చేసుకోవాలి. ఈ బ్యాటర్ వచ్చేసి దోశ బ్యాటరీ కన్సిస్టెన్సీ అయితే ఉండాలన్నమాట. చూడండి, ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం కదా, మొత్తం కూడా ఒక బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసుకుందాము. అక్కడక్కడ బంగాళాదుంపలు నలగలేదండి, అయినా పర్లేదని నేను అలాగే ఉంచాను. ముందుగా అయితే సాల్ట్ వేసుకోవాలండి, ఎందుకంటే బంగాళదుంప వేసాం కాబట్టి నల్ల కాకుండా ఉండడం కోసం ముందుగా సాల్ట్ వేసుకొని హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర, మీడియం సైజు ఉల్లిపాయలు సన్నగా తరుక్కొని వేస్తున్నానండి. ఇందులోనే సన్నగా తరిగి పెట్టినటువంటి పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు వీటన్నిటిని కూడా వేసేసుకొని చక్కగా కలుపుకోవాలన్నమాట. బ్యాటరీ మొత్తం కూడా మొత్తం మిక్స్ అయ్యే విధంగా అయితే మనం చక్కగా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇందులోనే పావు టేబుల్ స్పూను బేకింగ్ సోడా అయితే వేస్తున్నానండి. అదే మన వంట సోడా వేస్తున్నాను. ఇందులోనే కొంచెం వాటర్ అయితే యాడ్ చేస్తున్నానండి. మీకు చిక్కగా కావాలా పలచగా కావాలనేది అది మన వేసేదాన్ని బట్టి ఉంటుందన్నమాట. సో నాకైతే కొంచెం వాటర్ వేసుకుంటే బాగుండు అనిపించింది, అందుకనే వాటర్ యాడ్ చేసుకొని మొత్తం కూడా ఒకసారి కలిపేసుకున్నాము. మన బ్యాటరీ అయితే రెడీ అయింది కదండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని చిన్న పోపు పెట్టే గంటలో అయితే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఇందులో మనం బ్యాటరీ సిద్ధం చేసి పెట్టుకున్నాం కదా, ఆ బ్యాటరీని ఈ గంటతో 1, 1.5 అలా వేసుకొని మూత పెట్టి సిమ్లోనే ఫ్రై చేసుకోవాలన్నమాట. సిమ్లో చేసుకోవడం వల్ల లోపల వరకు ఉడికి బందోస అనేది చాలా టేస్టీగా అయితే ఉంటుందన్నమాట. చూడండి, ఒక సైడు మొత్తం కూడా ఫ్రై అయింది కదా, ఇప్పుడు రెండో సైడు ఇలా కొంచెం కొంచెంగా కదిలిస్తూ టర్న్ చేసుకొని కాల్చుకోవాలన్నమాట. చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. సింపుల్గా కూడా చేసుకోవచ్చు అనమాట. ఇదే బ్యాటర్ని మనము దోశ పిండి బ్యాటర్తో కూడా చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా ఇందులోకి క్యారెట్, స్వీట్ కార్న్, ఇంకేమైనా వెజిటేబుల్స్ వేసుకోవాలంటే కూడా వేసుకొని చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. ఒకటే టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే సరిపోతుందండి. చూడండి, ఇక్కడ ఇంకొక bun dosa కూడా నేను ప్రిపేర్ చేస్తున్నాను. మా పిల్లలైతే ఇష్టంగా అయితే తినేసారండి. వేడి వేడిగా పల్లీ చట్నీతో కానీ, టమాటా కెచప్, పుదీనా చట్నీతోని ఏ చట్నీతోటైనా సూపర్ కాంబినేషన్ అండి. త్వరగా అయిపోతుంది, టైం కూడా ఎక్కువ పట్టదనమాట. ఫాస్ట్గా చేయాలి అనుకున్నప్పుడు ఈ డిష్ని ట్రై చేయండి, డెఫినెట్గా మీకైతే నచ్చుతుంది. తిన్న వాళ్ళందరూ కూడా వావ్ అంటారనమాట. చూడండి, రెండు వైపులా కూడా నేను చక్కగా సిమ్లోనే పెట్టి ఫ్రై చేస్తున్నాను అనమాట. మొత్తం కూడా వేగిపోయింది కదండి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసుకుందాము. నాకైతే 10 నిమిషాలు అంటే 10 నిమిషాల్లోనే బ్రేక్ఫాస్ట్ అయిపోయిందండి. మనకు టైం లేదు అనుకున్నప్పుడు ఇలాంటి బ్రేక్ఫాస్ట్లను ట్రై చేయండి, డెఫినెట్గా సింపుల్గా అయిపోతాయి, టేస్ట్ కూడా బాగుంటుంది, మనకు కూడా టైం సేవ్ అవుతుంది అనమాట. ఇప్పుడు రెండు ప్రిపేర్ చేసుకుందాం కదా, వేడివేడిగా సర్వ్ చేసి పెట్టుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే బందోసలు రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you for watching. ఇక్కడ చూడండి, బందోస లోపల కూడా మంచిగా కుక్ అయింది కదా. వా.